హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇదైతే ఫ్రైడే వ్లాగ్ అనమాట. వ్లాగ్స్ కొంచెం లేట్ అవుతున్నాయి, ఎందుకంటే నాది నెట్ ప్రాబ్లం అనమాట. సో అందుకని కొంచెం లేట్గా పోస్ట్ చేయాల్సి వస్తుంది. నేను ఆల్రెడీ ఎడిట్ చేసి పెట్టుకుంటున్నాను, కానీ ఆ ప్రాబ్లం వల్ల కరెక్ట్గా టైంకి అప్లోడ్ చేయలేకపోతున్నాను. సో ఏ రోజుకి ఆ రోజు అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇలా ఏదో ఒకటి అడ్డు వస్తుంది. సో చూద్దాం. ఇంకా ఇక్కడ నుంచి అయితే కంటిన్యూస్గా ఏ ప్రాబ్లం లేకుండా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే వర్షం వస్తుందన్నమాట. సో వర్షం స్టార్ట్ అయింది కదా, 2 డేస్ నుంచి గట్టిగానే వస్తుంది వర్షం అయితే. నైట్ నుంచి ఇంక పొద్దున వరకు అలా కురుస్తూనే ఉంటుంది. ఎలా అయినా ఇంకా వర్షాకాలం స్టార్ట్ అయిందంటే మార్నింగ్ పనులు కొంచెం లేట్ అవుతూ ఉంటాయి. పొద్దున్న బ్రేక్ఫాస్ట్కి అయితే ఇడ్లీ పెడుతున్నాను. మనకి జనరల్గా ఒక్కొక్కసారి ఇడ్లీ పెట్టేటప్పుడు మర్చిపోవడం వల్ల ఇంకేదైనా కారణాల వల్ల అడుగు ఇలా మాడిపోతూ ఉంటుంది కదా. అలా ఆ మాడు మనం ఎంత తోమినా ఒక్కొక్కసారి పోదు. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఒక నిమ్మ చెక్క ఉంటుంది కదా, ఆ నిమ్మ చెక్క వేసేసి ఇడ్లీ కూడా వెంటనే పెట్టేయకుండా ఫస్ట్ వాటర్ వేసి ఒక 5 మినిట్స్ అయినా మూత పెట్టేసి ఉంచితే ఆ ఆవిరి వస్తుంది కదా, అలా అయితే ఇడ్లీ త్వరగా కుక్ అవుతుంది అనమాట. ఒక 15 నిమిషాలు కుక్ అయ్యింది, 10 నిమిషాల్లోనే కుక్ అయిపోతుంది. సో ట్రై చేయండి ఈసారి. అలాగే నిమ్మ చెక్క ఏంటంటే ఫ్రెష్దే వేయలేదండి, కొంచెం ఎండింది అదే వేసాను. డ్రై అయిపోయినా మనం వాటర్లో వేస్తే అది ఇడ్లీ ఉడుకుతుంది కదా, అప్పుడు కొంచెం సాఫ్ట్ అయ్యి నల్లగా ఉన్న మరకపోతుంది. నేను లాస్ట్లో చూపిస్తాను ఎలా ఉందో. ఇంకా ఇది వచ్చేసి బచ్చల కూర అనమాట. బచ్చల కూర ఉంది కదా మా ఇంట్లో, సో ఎలాగో వర్షం వచ్చింది కాబట్టి కొంచెం ఫ్రెష్గానే ఉంది. తీసేసి ఆకులన్నీ విడిగా తుంచేసుకొని క్లీన్ చేసేసుకొని వేసుకుంటున్నాను పప్పులో అయితే. మనం ఎంత కోస్తే అంత బాగా వస్తుంది ఏ ఆకైనా సరే, కరివేపాకైనా ఏదైనా. చెట్లు దూసినప్పుడు కూడా మనం ఎంత దూస్తే అంత ఆకు మళ్ళీ వస్తుంది అనమాట తిరిగి. అలాగే చాలామంది పప్పు తిన్నప్పుడు గ్యాస్ వస్తుంది అంటారు కదా, సో గ్యాస్ రాకుండా ఉండాలంటే మనం పప్పు కంటే ఆకుకూర ఏది వేస్తామో అది కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేసుకోవాలి, పప్పు తక్కువ వేసుకోవాలి. అప్పుడు గ్యాస్ వచ్చే ఛాన్స్ ఉండదు. ఇంకా పులుపు కోసం అయితే ఒక టమాటో యాడ్ చేశాను, ఒక 2 పచ్చిమిరపకాయలు కూడా వేసాను. ఇంకా బెండకాయ ఫ్రై చేస్తున్నానండి పప్పులోకి. సో బెండకాయల్ని జనరల్గా అయితే ఒక్కొక్కటి కట్ చేస్తాం కదా, అలా కట్ చేస్తే మనకి చాలా టైం తీసుకుంటుంది కట్ చేయడానికి. అలా కాకుండా ఇలా ఒక 4-5 పెట్టేసుకొని ఒకేసారి కట్ చేసేసుకుంటే మనకి త్వరగా కట్ చేసేసుకోవచ్చు, టైం కూడా సేవ్ అవుతుంది. నేను మ్యాక్సిమం కట్ చేసేటప్పుడు ఇలాగే కట్ చేసేస్తాను. ఇంకా బెండకాయలు కట్ చేసేటప్పుడు ఆ ముచ్చుకులు అవి తీసేస్తాం కదా, వాటిని మేము కూడా ఇలాగే అంటించుకునేవాళ్ళం అనమాట. ఫేస్కి బొట్టులాగా, చెవులీలాగా, ముక్కుకి అంటించుకునేవాళ్ళం. మా పిల్లలకి ఒకసారి చూపించాను స్టిక్ అవుతున్నాయని చెప్పి, ఇంకా అప్పటి నుంచి వాళ్ళు కూడా బెండకాయలు కట్ చేసినప్పుడల్లా ఇలాగే పెట్టుకుంటూ ఉంటారు. ఇంకా బెండకాయలు కట్ చేసేసుకున్నాను అన్నీ. ఇంకా ఎన్ని ఎక్కువ బెండకాయలైనా ఈజీగా కట్ చేసేసుకోవచ్చు అనమాట ఈ ప్రాసెస్లో కట్ చేసుకుంటే. ఇంకా పప్పు కూడా ఉడికిపోయింది, తాలింపు అయితే వేసేసాను. తాలింపు వేసేసి బెండకాయ వేపుడికి తాలింపు వేసుకొని బెండకాయలు వేసుకున్నాను.
బెండకాయ వేపుడు పెట్టేటప్పుడు మూత పెట్టి పెట్టామంటే ఆ బెండకాయ జిగురు ఉంటుంది కదా, అలా సాగుతూ ఉంటుందన్నమాట ఫ్రై చేసిన తర్వాత కూడా. సో బెండకాయ వేపుడు ఎప్పుడు పెట్టినా మూత పెట్టకుండానే ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఈ కడాయిలోంచి గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. ఈ కడాయి చిన్నగా కనిపిస్తుంది కానీ 1 కేజీ అయినా వండుకోవచ్చు అనమాట దీంట్లో. ఇంకా ఫ్రై ఎలాగైనా మనం ఎక్కువ వేసినా అందులో హాఫే అవుతుంది కాబట్టి మళ్ళీ అందులో ఉంచడం ఎందుకులే అని చెప్పి తీసేసాను. ఇంకా పిల్లలకి అయితే ఎప్పుడైనా స్నాక్స్ లేకపోతే ఇలా పల్లీలు ఉంటాయి కదా, వాటిని ఫ్రై చేసేసి స్నాక్స్లో పెట్టేస్తాను అనమాట. సో ఒక్కొక్కసారి ఉండవు కదా అలాంటప్పుడు. ఇంకా పిల్లలకైతే లంచ్ బాక్స్లో పెట్టేసి స్కూల్కి పంపించేసాను. నేను ఇప్పుడు పూజ చేసుకోవాలన్నమాట. మ్యాక్సిమం ఫ్రైడేస్ ఏదో ఒక ప్రసాదం చేయడం అలవాటు. సో ఫ్రైడే అనేసరికి ప్రసాదం డెఫినెట్గా చేస్తాను అనమాట. ఇక్కడైతే రవ్వ కేసరి చేస్తున్నాను. నేను తక్కువ టైం ఉన్నప్పుడు ఎక్కువ సార్లు చేసే ప్రసాదం అనమాట ఇది. సో సింపుల్గా అయిపోతుంది కదా. క్వాంటిటీ కూడా ఎక్కువగా చేయట్లేదండి, కొంచెం చేస్తున్నాను అంతే. సో టైం కూడా లేట్ అయింది కదా, ఎర్లీ మార్నింగ్స్ చేయడానికి టైం సరిపోవట్లేదు. పిల్లలకి లంచ్ బాక్స్లో అవి ప్రిపేర్ చేయాలి, బ్రేక్ఫాస్ట్ పెట్టి వాళ్ళని పంపించాలి కాబట్టి వాళ్ళకి లేట్ అవుతుందని చెప్పి వాళ్ళని పంపించిన తర్వాతే పూజ చేసుకుంటున్నాను. ఇదివరకు అయితే పొద్దున్నే పూజ చేసేసుకునేదాన్ని. ఇంకా వాళ్ళైతే 9కి వెళ్తారు కాబట్టి 9:30 అలా అవుతుంది టైము. సో టైం తక్కువ అయింది కదా అని చెప్పి చేస్తున్నాను. 10 దాటితే మాత్రం చేయను, మళ్ళీ ఈవినింగ్ చేసుకుంటాను ఎప్పుడైనా కుదరకపోతే. సో 9:30 కాబట్టి ప్రసాదం చేస్తున్నాను అనమాట. తక్కువ టైంలోనే అయిపోతుంది ప్రసాదం, పెద్దగా టైం తీసుకోదు కదా, అందుకని ఈ ప్రసాదం చూస్ చేసుకుంటాను. టైం ఉంటే మాత్రం పరమాన్నం చేస్తాను మ్యాక్సిమం. సో ఇంకా బెల్లంతో చేశాను అనమాట, ఎప్పుడు బెల్లంతోనే చేస్తాను ఎక్కువగా. ఇంకా తమలపాకుల మొక్క మొన్న చూపించాను కదండి, కొంచెం తీసాను కదా, ఎక్స్ట్రాస్ ఉన్నాయన్నీ వాన వచ్చినప్పుడు తీసానని చెప్పాను కదా. సో ఆ తమలపాకు మొక్క ఆకులే కొంచెం పెద్ద సైజులో వస్తున్నాయి మళ్ళీ. స్టార్టింగ్ నుంచి ఇదే సైజులో వస్తున్నాయి, చెయ్యి కంటే ఇంకా పెద్దగానే ఉన్నాయి ఆకులు. సో భలే ఉన్నాయి చూడడానికి అయితే. నేను పూజ చేసుకున్నప్పుడు మ్యాక్సిమం వాడుకుంటానని చెప్పాను కదా, ప్రసాదం పెట్టడానికి కానీ లేదంటే ఇలా హారతి ఇచ్చేటప్పుడు కానీ ఈ తమలపాకులను ఎక్కువగా వాడుతున్నాను. ఆకులు కూడా చాలా పెద్ద సైజులో ఉన్నాయి, బాగున్నాయి. అప్పుడు బాగా వస్తున్నాయి, వర్షం పడుతుంది కదా. సో పాదైతే పైకి ఇంకొంచెం పెరిగిందనమాట. ఇంకా అప్పుడైతే బ్రేక్ఫాస్ట్ చేయాలి. అత్తయ్య నా కోసం అయితే రొట్టె వేశారనమాట. మార్నింగ్ అయితే ఇడ్లీ పెట్టాను కదా, సో ఇడ్లీ ఎందుకో కొంచెం తక్కువ పెట్టాను. ఇంకొక రేకు పెడితే సరిపోయేది, నేను చూసుకోకుండా కొంచెం తక్కువ పెట్టాను అనమాట, సరిపోతాలే అని చెప్పి. అందుకని అత్తయ్య నాకు ఒక రొట్టె వేశారు. ఇడ్లీ మార్నింగే పెట్టాను కదా, చల్లారిపోయినాయి, అందుకని చెప్పి రొట్టె వేసి వాటి మీద ఇడ్లీ పెట్టారనమాట. మూత పెడితే కొంచెం వేడిగా అవుతాయి కదా ఇడ్లీ అని చెప్పి అలా పెట్టారు. సో నేను ఇంకా పూజ చేసేసుకొని టిఫిన్ చేస్తున్నాను. పప్పు తక్కువ టైంలో అయిపోతుంది కాబట్టి ఈరోజు వండేసాను. లేదంటే పిల్లలకి ఏదైనా లంచ్ బాక్స్ రెసిపీ చేసేసి నేను తర్వాత వంట చేసుకునేదాన్ని. ఇంకా టైం అయితే 10 అయిపోయింది కదా పూజ అయ్యేసరికి. ఆకలి అయితే మామూలుగా వేయట్లేదు అసలు. జనరల్గా అయితే పిల్లలు వెళ్ళిన తర్వాత 9కి వెళ్తారు కదా, ఒక 9:10 9:15 ఆ టైం కల్లా చేసేస్తాను బ్రేక్ఫాస్ట్. ఇంకా రోజు మనకి ఆకలి అంటే ఒకే టైంకి గంట కొడుతుంది. ఇంకా కొంచెం లేట్ అయినా మామూలుగా ఉండదు. ఇంకా మధ్యాహ్నం టైంలో కొంచెం లేట్గా తిన్నా ఒక గంట అలా ఆగచ్చు, కానీ మార్నింగ్ టైంలో ఏంటంటే నైట్ అంతా ఇంకా ఖాళీగా ఉంటుంది కాబట్టి పొట్ట ఖచ్చితంగా ఆకలి వేస్తుంది. సో ఇంక బ్రేక్ఫాస్ట్ చేసేసి అయితే బట్టలు అయితే ఆరేస్తున్నాను. వర్షం పడుతుంది కదండి, యాక్చువల్గా ఫ్రైడే అయితే మ్యాక్సిమం బట్టలు అయితే వేయము వాషింగ్కి, కానీ ఈ వర్షం పడడం వల్ల బట్టలు సరిగా ఆరట్లేదు అనమాట. సో పైన అయితే కొన్ని ఆల్రెడీ వేసాము. ఈరోజు కొంచెం వర్షం తగ్గి చినుకులు అయితే పడట్లేదు, కనీసం గాలికైనా ఆరుతాయి కదా స్మెల్ రాకుండా అని చెప్పి బట్టలు అయితే ఆరేసేస్తాను. పైన ఉంది కానీ ప్లేసు ఎన్ని బట్టలు పడతాయి, ఒక 2-3 తాళ్ళు అయితే కట్టాము, కొన్నే పడతాయి. ఇంకా ఇక్కడ కూడా కొన్ని ఆరేస్తాను. లోపలైతే ప్లేస్ లేదండి మాకు ఆరేసుకోవడానికి. సో మ్యాక్సిమం ఈ బయట కానీ పైన కానీ వేస్తూ ఉంటాను. ఇంకా ఇడ్లీ పాత్ర అయితే చూసారు కదా, ఇందాక చూసినప్పుడు బాగా నల్ల మచ్చ కింద కనిపించింది. ఇంకా వాష్ చేసిన తర్వాత చూపిస్తున్నాను అనమాట. ఇందాకటికి ఇప్పటికైతే చాలా తేడా ఉంది కదా. సో ఒకేసారి రాకపోయినా కొంచెం కొంచెంగా అయినా ఆ మరకంతా పోతుంది. సో ట్రై చేయండి, మీకు కూడా ఈ టిప్ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఇంకా పిల్లలందరూ బాగా ఇష్టంగా తినే snack pan cakes. So simple మెథడ్లో ప్యాన్ కేక్స్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకోవాలి. సేమ్ క్వాంటిటీలో ఒక కప్పు వరకు బెల్లం పౌడర్ యాడ్ చేశాను. మీరు కావాలంటే నార్మల్ బెల్లం అయినా కొంచెం దంచేసుకొని యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఫ్లేవర్ కోసం అయితే కొంచెం వెనిలా ఎసెన్స్ యాడ్ చేశాను. ఇక్కడ ఒక పావు స్పూన్ వరకు వంట సోడా కూడా యాడ్ చేశాను. ఇక్కడ బెల్లం వేసాను కదండి, ఆ ప్లేస్లో మీరు పంచదార అయినా యూజ్ చేసుకోవచ్చు. తర్వాత పాలు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ పాలు కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలి. పాలు ఒకేసారి వేసేస్తే పిండి బాగా పలచగా అయిపోతుంది. సో కన్సిస్టెన్సీ చూసుకొని యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ జనరల్గా మనం నార్మల్గా కలిపామనుకోండి గరిటెతోటి ఈ గోధుమ పిండి ఉండలు కట్టేస్తూ ఉంటుందన్నమాట. సో కలుపుకోవడానికి కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది. అలా కాకుండా ఇలా మిక్సీ జార్లో వేసేసుకుంటే ఈజీగా మిక్స్ అవుతుంది మొత్తం అన్నీ, కలపడానికి కూడా ఎక్కువ టైం తీసుకోదు. సో అందుకని ఇలాగే ట్రై చేయండి ఎప్పుడు ప్యాన్ కేక్స్ చేసుకున్న తర్వాత. ఇంకా పెనం బాగా హీట్ అయిన తర్వాత ఇంకా ఆయిల్ అవి ఏం వేయలేదు, జస్ట్ ఇలా లోతు గరిటె తీసుకొని గుంట గరిటె దాంతో మనకు కావాల్సినంత ప్యాన్ కేక్స్ మ్యాక్సిమం ఈ సైజులోనే ఉంటాయి, ఒక గరిటె అయితే సరిపోతుంది. ఇక్కడ నేను తీసుకున్నది కొంచెం చిన్న సైజు గరిటె అనమాట. సో అందుకని ఒక 2 గరిటెలు అయితే వేసాను. ఇంకొక వైపు కంప్లీట్గా కుక్ అయిపోయి ఇలా బబుల్స్ వచ్చినప్పుడు రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి.
జనరల్గా పంచదార వేసి చేసేవి ఏంటంటే కొంచెం తెల్లగా కనిపిస్తాయి pan cakes. ఇవేంటంటే బెల్లం వేసాం కదా, అందుకని కొంచెం ఎర్రగా కనిపిస్తాయి. అంతే తేడా, పెద్దగా తేడా ఏమి ఉండదండి. అది ఇది టేస్ట్ ఇంచుమించు ఒకేలా ఉంటుంది. కాకపోతే కొంచెం హెల్తీగా చేసుకోవాలని చెప్పి ఇక్కడ బెల్లం వేసాను అంతే. వేసిన తర్వాత స్ప్రెడ్ చేయక్కర్లేదు. నాది కొంచెం చిన్న పెనం కాబట్టి నేను ఒకటే వేసుకున్నాను. కొంచెం పెద్ద సైజులో ఉంటే ఒక 2-3 అయినా వేసేసుకోవచ్చు ఈజీగా. ఎందుకంటే ఈ ప్యాన్కి ఈవెన్గా హీట్ స్ప్రెడ్ అవ్వదు కాబట్టి సో సరిగ్గా కాలదని చెప్పి నేను ఇంకొకటే వేసుకున్నాను. ఇంకెన్ని కావాలంటే అన్ని pan cakes ఇలా వేసేసుకోవడమే. ఇంకా భరత్ స్కూల్ నుంచి వచ్చిన వెంటనే అయితే తిన్నాడు. భరత్కి అయితే చాలా నచ్చిందంట టేస్ట్ అయితే. మనం ఇందులో కొంచెం వంట సోడా వేసాం కదండి, అందుకని స్మూత్గా వస్తాయి, ఫ్లఫీగా వచ్చినాయి చాలా. ఇంకా మా వాళ్ళకైతే కొంచెం డేట్ సిరప్ ఉంటే అది వేసి ఇచ్చాను. కొంచెం హనీతో అయినా గార్నిష్ చేసి ఇవ్వచ్చు, పిల్లలు ఇష్టంగా తింటారు. సో ఇదండి ఈరోజు వీడియో, ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thanks for watching.